Andhra Pradesh గుండె చప్పుడు, ప్రజల కోసం పుట్టి ప్రజలతో పాటు నడిచిన నాయకుడు డాక్టర్ YS Rajasekhar Reddy. పులివెందులో పుట్టిన YSR గారు పేదల బాధలు చూశారు. డాక్టర్గా సేవలందించారు. ప్రజాప్రతినిధిగా ప్రజల ఆశలకి మూలమయ్యారు. వైఎస్ఆర్కు పదవి కన్నా ప్రజల జీవితమే ముఖ్యం అనుకున్నారు. ఆరోగ్య సేవలు అందించేందుకు సేవా ఆసుపత్రి నెలకొల్పాడు. రైతుల పక్షాన నిలబడ్డారు. కాంగ్రెస్ పార్టీకి అత్యంత నమ్మకమైన నాయకుడిగా నిలబడ్డారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో తొలిసారి ఎమ్మెల్యే అయ్యారు. రెండు వేల మూడులో ఆయన చేసిన పాదయాత్ర ఒక ఉద్యమమైంది. పదిహేను వందల కిలోమీటర్లు నడిచి రైతులు, మహిళలు, విద్యార్థుల బాధలు విన్నారు. ఆయన అడుగుల్ని చూసి వేలాది మంది ఆశలతో ముందుకొచ్చారు. ఆయన్ని ముఖ్యమంత్రిని చేసి ఒక గొప్ప నాయకుడిగా నిలబెట్టారు. రెండు వేల నాలుగులో ముఖ్యమంత్రి అయిన తర్వాత పాలన అనే పదానికి ఒక కొత్త నిర్వచనం ఇచ్చారు. ఉచిత విద్యుత్ రైతుల కోసం ఆరోగ్యశ్రీ పథకం, ఇందిరమ్మ ఇల్లు, జలయజ్ఞం, విద్యార్థుల కోసం fee reimbursement, one zero eight emergency సేవలు, ఆరోగ్య సదుపాయాల కోసం మొబైల్ హాస్పిటల్స్, ఇలాంటి ఎన్నో సేవా కార్యక్రమాలు చేసి మహానాయకుడిగా నిలిచారు. ఆయనను ప్రజలు ప్రేమతో రాజన్న అని పిలిచేవారు. నాయకుడిగానే కాదు, ఒక కుటుంబ సభ్యుడిగా చూసేవారు. కానీ దురదృష్టవశాత్తు సెప్టెంబర్ రెండు రెండు వేల తొమ్మిది ఆకాశంలో ఎగిరిన హెలికాప్టర్ ఒక్కసారిగా మాయమైంది. ఆ రోజు ఆ హెలికాప్టర్తో పాటు ప్రజా ఆశల జ్యోతి కూడా మాయమైపోయింది. ఆ రోజు ఆంధ్రప్రదేశ్ ఒక్కసారిగా మూగపోయింది. ఆయన మానవ రూపంలో మనతో లేకపోయినా మానవత్వంగా ప్రతి గుండెల్లో నిలిచిపోయారు. ప్రతి పేద రైతు కళ్ళల్లో ఆశగా, ప్రతి విద్యార్థి కళ్ళల్లో శక్తిగా, ప్రతి తల్లి హృదయంలో భరోసాగా నిలిచిపోయారు. ఆయన జీవితం ఒక విజయమే కాదు, ప్రజా గెలుపు, ప్రజల గాథ. Doctor Y S Rajasekhar Reddy, a leader, a legend, a legacy.